Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి 600 గజాల ప్లాటు, అది కూడా కమర్షియల్ బ్యాక్ సైడు. మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేయొచ్చు, బెంగళూరు నేషనల్ హైవే వెహికల్స్ వెళ్ళేది మొత్తం కూడా క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే మనకి ఇదే అనమాట. రాబోయే రోజుల్లో 12 లైన్స్ అవబోతుంది. సో ఇక్కడి నుంచి మనకు 1 కిలోమీటర్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. ఇట్లా 45 to 50 kilometres వెళ్తే ఎయిర్పోర్ట్ వస్తుంది. 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో మనకు పోలేపల్లి జడ్చర్ల SEZ వస్తుంది. ఆడ యూనివర్సిటీ, ఒక 30-40 కంపెనీలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్లు వెళ్తే మనకు దివిటిపల్లి సెజ్ వస్తుంది. అట్లనే మనకు అమర్రాయ కంపెనీ కూడా అక్కడే ఉందన్నమాట. సో ఓవరాల్గా చూసుకుంటే మనకి ఇక్కడ రెండు సెజ్జుల మధ్యలో జడ్చర్ల మెయిన్ టౌన్ అయితే ఉంది. సో ఇక్కడ ఆ రెండు సెజ్జుల మధ్యలో మనం అయితే ప్లాట్లు చూస్తున్నాం ఇప్పుడు. సో ఇప్పుడు మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం కూడా 25 ఫీట్ల రోడ్ అనమాట. సో మొత్తం మనం చూసేదంతా కూడా 25 ఫీట్ల రోడ్డు. సో ఇక్కడ మీరు చూసుకుంటే ఇక్కడ సెంటర్లో మనకు అడైతే ఏదైతే కమాన్ కనబడుతుందో అక్కడి నుంచి 40 ఫీట్ల రోడ్డు ఉంటుంది అనమాట. డైరెక్ట్ ఆ 40 ఫీట్ల రోడ్డు మనకి ఇక్కడ ఏదైతే ఉందో ఇది కూడా రోడ్డే అనమాట. సో ఇక్కడ మీకు రెండు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు అయితే ఇది 30-45, 30-45 సైజులో రెండు వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు. బ్యాక్ సైడ్ మళ్ళీ మనకు రోడ్డు ఉంటుంది, 25 ఫీట్ల రోడ్డు. అవి రెండు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్లు ఉంటాయి 30-45 సైజులో. సో మొత్తం కూడా చూసుకుంటే మనకు గుత్తగా 600 గజాల ప్లాట్ అనమాట. రెండు కలుపుకుంటే రోడ్డు ఫేసింగ్ 60 ఉంటుంది, పొడవు వచ్చేసి 90 ఉంటుంది. రేపు ఫ్యూచర్లో ఇదేమన్నా సగం కట్ అయిపోయి రోడ్ ఎక్స్టెన్షన్ అయినప్పుడు ఇది ఫ్యూచర్లో సెమీ కమర్షియల్గా మారిపోయే అవకాశం కూడా ఉంది. మనకి కన్స్ట్రక్షన్లు చేసినా కానీ రెంటలు వస్తాయి ఇక్కడ. సో దీని ఆపోజిట్లో మనం చూడవచ్చు, అక్కడ ఒక బోర్డు మీరు అబ్జర్వ్ చేయండి, EMI 18,000 అనేసి అందులో దగ్గర దగ్గర 16 నుంచి 17,000 అమ్ముతున్నారు గజము. అటువంటి చోట్ల 50% డిస్కౌంట్లో దొరుకుతున్నాయి మనకి ప్లాట్లు. సో ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్కి కాల్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you.